బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTV Health. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనతో పాటు పీడియాట్రిక్ డాక్టర్ నవిత గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, చిన్నారుల్లో కూడా హార్ట్ డెత్లు ఎక్కువ అయిపోయాయి రీసెంట్గా చూసుకుంటే. ఎందుకు ఇలా జరుగుతుంది అసలు?
అవునండి, మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్గా ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్ అనేది ఇప్పుడు డెత్స్ కూడా ఎందుకు అవుతున్నాయి అంటే చాలామంది డిటెక్షన్ వరకు లేట్ చేయడం అవుతుంటుంది. డిటెక్షన్ అయినా కూడా చాలామంది ఏమనుకుంటారంటే హార్ట్ ప్రాబ్లము పెద్ద ప్రాబ్లం ఇది, దీనికి ట్రీట్మెంట్ ఉండదు అనే దాంట్లో కూడా చాలామంది ఉంటారు. కానీ ఇప్పుడు మెజారిటీ టెక్నిక్స్ వల్ల, ఒక టీమ్ ఎఫర్ట్ వల్ల, కార్డియాలజిస్ట్, సిటీ సర్జన్స్ చిన్నపిల్లల్లో అంటే పుట్టిన పిల్లల్లో కూడా బతికించడానికి మనకి ఇప్పుడు చాలా టెక్నిక్స్ ఉన్నాయి. అలా డాక్టర్స్ కూడా మనకి పెరుగుతున్నారు. కాబట్టి మెజారిటీ ఆఫ్ హార్ట్ డిసీజెస్ కూడా ఇప్పుడు మనం ట్రీట్మెంట్లో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. సో ముందులా కాదు. So we are in the technology improve అయినా కొద్దీ so majority of heart diseases వాళ్ళు కూడా ట్రీట్మెంట్స్ అవుతున్నాయి, మెడికవర్లో కూడా అవుతున్నాయండి ఇప్పుడు. సో మెజారిటీ పిల్లలు కూడా ప్రోగ్నోసిస్ గుడ్ ప్రోగ్నోసిస్తో బయటకు వస్తున్నారు కూడా.
అంటే పిల్లలు పుట్టుతో పుట్టుకతోనే హార్ట్ లో హోల్ ఉందని వింటూ ఉంటాము, ఎందుకు ఇట్లా అవుతుంది?
అవునండి, అంటే ఇది కంజెనిటల్ ప్రాబ్లమ్స్ అంటాం అనమాట. పుట్టుకతోనే మనకి చాలామంది పిల్లలకి ఇప్పుడు హార్ట్లో హోల్ అని వినుంటారు మీరు, అది పెరుగుతున్నాయి. Because ఏంటంటే ఇదేంటి వాళ్ళకి జెనెటిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు, క్రోమోజోమల్ డిజార్డర్స్ అంటాం దానివల్ల. అండ్ మదర్స్ ఇప్పుడు లేట్ ప్రెగ్నెన్సీస్ మదర్స్ వాళ్ళకి కొంచెం అట్లాంటి మదర్స్కి పుట్టిన పిల్లలకి రిస్క్ కొంచెం పెరుగుతుంటుంది. అలానే కాకుండా ప్రెగ్నెంట్ అయినప్పుడు కొందరు కరెక్ట్ హెల్దీ ఫుడ్, కరెక్ట్గా పోషకాలు ఉన్న ఆహారం తీసుకోకపోవడం, ఫోలిక్ యాసిడ్ అనేది వాళ్ళ ఫుడ్లో ఉండకపోవడం, ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ సప్లిమెంట్ చేస్తారు గైనకాలజిస్ట్, అది సరిగ్గా వాడకపోయినా ఈ హార్ట్ డిఫెక్ట్స్ కామన్గా వస్తుంటాయి. అలానే కాకుండా ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ కూడా కొందరు ఆల్కహాల్ కన్జంప్షన్ అని అండ్ ఆల్సో డ్రగ్స్ అని ఇలాంటి ఉన్న బేబీస్కి రిస్క్ అనేది పెరుగుతుంటుంది. సో కానీ ఇలాంటి టిఫా స్కాన్స్ వచ్చాయి మనకి, టిఫా స్కాన్స్, ఫీటల్ ఎకోస్ ఇవన్నీ చేసుకొని ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు డిటెక్ట్ చేసుకొని మే మేజర్ ప్రాబ్లం అనిపిస్తుంది ఏదన్నా అంటే వాళ్ళు కౌన్సిలింగ్ తీసుకొని కార్డియాలజిస్ట్ దగ్గరకు వచ్చి మీట్ అయ్యి వాళ్ళు తెలుసుకొని whether we can continue or not cardiologist దగ్గర తీసుకొని అడ్వైస్ తీసుకొని ఫాలో అప్ చేసుకుని ఉంటే బెటర్ అండి.
అంటే వాళ్ళు పెరిగే కొలది ఎట్లా ఉంటుంది మేడం?
అదండి, వాళ్ళు పుట్టినాకనే మనకి యూజువల్గా ఏంటంటే ఒకవేళ ముందు మనం డిటెక్ట్ చేయలేదు, తర్వాత మనకి తెలియాలంటే హార్ట్లో నుంచి మనకి కొంచెం ఎక్స్ట్రా సౌండ్ వినిపిస్తుంటుంది, మర్మర్ అంటాం. ఎక్స్ట్రా సౌండ్ వినిపించినా వాళ్ళ గ్రోత్ సరిగ్గా ఉండదు, అండ్ ఫ్రీక్వెంట్గా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ రావడం, అండ్ ఫ్రీక్వెంట్గా ఆయాసపడడం, అండ్ ఫీవర్స్ రావడం, గ్రోత్ అనేది ఉండదు, తల్లిపాలు తీసుకునేటప్పుడు బాగా ఆయాసపడుతూ ఉంటారు, చెమటలు ఎక్కువ రాగ రావడం, యాక్టివిటీ డల్గా ఉంటారు, గ్రోత్ అనేది ఉండదు. ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు హార్ట్ డాక్టర్ని మీట్ అవుతే ఇకో చేస్తాం. ఇకో హార్ట్ డాక్టర్ చేస్తారు. అండ్ ఇకోలో మనకి మెజారిటీ ఆఫ్ the problems తెలిసిపోతాయి. సో మోర్ కా ఇదే కాకుండా పుట్టిన పిల్లల్లోనే మనకి తెలుసుకోవాలంటే వాళ్ళు నార్మల్గా కన్నా బ్లూ అయిపోతుంటారు. బ్లూ బేబీస్ అంటాం. అంటే పుట్టినాక నార్మల్గా పింక్ ఉండాలి, పింక్ కాకుండా బ్లూ అయిపోతున్నారు అంటే మేజర్ ప్రాబ్లం ఉన్నట్టు వాళ్ళకి.
ఓకే.
సో వెంటనే మేము హార్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవుతాము. ఇకోస్, ఈసీజీ, ఎక్స్రేస్ ఇవన్నీ చేసి డిటెక్ట్ చేసి కొన్ని సర్జరీస్ అయితే with in one week plan చేసి చేయాల్సి వస్తుంది. సో అలా చేసుకుంటే మెజారిటీ ఇప్పుడు హార్ట్ డిజీజెస్కి కూడా ట్రీట్మెంట్ ఉందండి.
అంటే ఇది ఏం ప్రాణాంతకం కాదు కదా మేడం? పె- పెరిగే కొద్ది వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయి అంటారు?
అంటే హార్ట్ సర్జరీ వరకు వెళ్ళినప్పుడు ఏమంటే వాళ్ళు వెంటనే చేయకుండా కొన్ని స్టేజ్ వైజ్ సర్జరీస్ ఉంటాయి. సో స్టేజ్ వైజ్ సర్జరీస్లో కూడా ఉంటుంది. కానీ మెజారిటీ ఇన్ఫెక్షన్స్ వచ్చి డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఉంటాయి కానీ అందుకు ఏ హార్ట్ ప్రాబ్లం బట్టి cardiologist, C T surgeon, heart surgeons పేరెంట్స్తో discuss చేసి వాళ్ళు ఫర్దర్గా ప్రొసీడ్ అవుతుంటారు.
ఉంటాయి.
దాంట్లో ఏంటంటే హోల్ అనేది అంటే మనకి నార్మల్గా హార్ట్లో నాలుగు గదులు ఉంటాయి.
ఉమ్.
పైన రెండు గదుల్లో మనకి చిన్న హోల్ లాగా ఉంటే ఏమంటే దాన్ని ఏఎస్డి అంటాం. చిన్న రెండు కింద రెండు గదుల్లో హోల్ ఉంటే దాన్ని విఎస్డి అంటాం.
ఉమ్.
సో దాని సైజెస్ బట్టి వాళ్ళకి మనకి ప్రోగ్నోసిస్ ఉంటుందన్నమాట. చిన్న హోలే ఉంది అంటే మెజారిటీ పిల్లలు బయటకు వచ్చేస్తారు. కొంచెం పెద్దగా ఉంది, వాళ్ళకి ఫ్రీక్వెంట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, గ్రోత్ సరిగ్గా లేదు అన్నప్పుడు వాళ్ళకి డివైస్ క్లోజర్ అనేది ఉంటుంది. సో కింది నుంచి I mean blood కింద బ్లడ్ వెజల్ నుంచి మేజర్గా డివైస్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తారు. అది కార్డియాలజిస్ట్ చేస్తుంటారు. అది చేసినా కూడా రిస్క్ ఇంకా లేదు, ఇంకా ప్రాబ్లం ఉంటే సమ్టైమ్స్ ఓపెన్ హార్ట్ సర్జరీస్ చేయాల్సి వస్తుంది. సో అది టీమ్ వర్క్లా ఉంటుంది, టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఇన్వాల్వ్ అయ్యి చేస్తారు. సో మెజారిటీ దాంట్లో కూడా బయటికి వస్తారు. But definitely they need proper counselling, proper ఫాలోఅప్స్లో ఉండాలి వాళ్ళు. అలా చేసుకుంటే మనం మెజారిటీ వరకు సేవ్ చేసిన వాళ్ళం అవుతాం.
సర్జరీ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకో?
సర్జరీ తర్వాత వాళ్ళు మెడిసిన్స్ డాక్టర్ చెప్పినట్టుగా మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది, చెకప్స్కి రావాల్సి వస్తుంది. And normal immunity boosting food కానీ అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ నార్మల్ పిల్లలాగా వాళ్ళ యాక్టివిటీస్ అనేది తగ్గించుకోవాల్సి వస్తుంది, అట్లీస్ట్ వాళ్ళు అది హీల్ అయ్యే వరకు. అండ్ ఆల్సో వ్యాక్సినేషన్స్ ఇంపార్టెంట్ వీళ్ళకి, అంటే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి we should give regular vaccination. అంటే ఫ్లూ వ్యాక్సిన్, న్యూమోకోకల్ వ్యాక్సిన్స్ అనేది కొంచెం రెగ్యులర్గా వాళ్ళకి ఇస్తే మనం పాస్ అంటే ఇమ్యూనిటీ కొంచెం పెంచిన వాళ్ళం కూడా అవుతాము. అలానే కాకుండా కొంచెం కోల్డ్ కాఫ్ రాగానే నార్మల్ పిల్లల్లా కాకుండా వీళ్ళు వెంటనే డాక్టర్ దగ్గరికి వచ్చి చెకప్ చేయించుకొని దాని తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకుంటే బెటర్ అన్నమాట.
Okay, thank you.
Thank you.